అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని ప్రార్థన. ఫుట్బాల్ గుర్తుకి.
మన ముందుకు వస్తున్నారు. కావున మనమందరం సుదర్శనకు అండగా ఉండి ఇల్లందుల తిరుపతమ్మను సర్పంచ్గా గెలిపించుకొని చిన్నపెండ్యాల అభివృద్ధికి బాటలు వేయవలసిందిగా కోరుతున్నాము.
ఏం పని నిమ్మలంగా ఉన్నదిరా? ఎంతరా? ఎంతరంటే సప్పుడు ఏమైందిరా?
ఉంగరం గుర్తమ్మా.
ఉంగరం గుర్తుకు ఓటేయండి. అమ్మ, ఉంగరం గుర్తుకు ఓటేయండి.
తీసుకుందాం. రింగు గుర్తుగా అని ఓటానికి.
చిన్నపెండ్యాల అభ్యర్థిగా ఉంగరం గుర్తుకు సర్పంచ్గా నేను పోటీలో నిలబడ్డాను. మీరందరూ నా ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపియండి.
చిన్నపెండ్యాల గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలలో భా- భారీ ర్యాలీ నిర్వహిస్తూ మమ్మల్ని ఆశీర్వదించండి, మాకు ఓటేయండి అని అభ్యర్థించడానికి వచ్చిన మమ్మల్ని, అంటే నేను ఇల్లందుల సుదర్శన్, మా అక్క ఇల్లందుల తిరుపతమ్మ ద్వారా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీలో నిలబడ్డాం. మమ్మల్ని ఆశీర్వదించండి అని భారీ ర్యాలీగా బయలుదేరుతున్న క్రమంలో మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన మీ అందరికీ, ఈ ప్రజానికానికి, గ్రామ ప్రజలందరికీ పేరు పేరున శిరస వంచి నమస్కరిస్తున్నాం. దయచేసి చిన్నపెండ్యాల గ్రామంలో మేము స్వతంత్ర అభ్యర్థిగా నిలబడ్డాం. అంటే పార్టీలకు అతీతంగా మాకు అన్ని సంఘాలు, అన్ని కుల సంఘాలు, అన్ని వర్గ సంఘాలు అన్నీ స్వచ్ఛందంగా మమ్మల్ని స్వాగతం పలుకుతూ మద్దతు తెలుపుతున్న సంగతి మీ అందరికీ తెలుసు. మేము ఒక్కటే అంటున్నాం, ఈ గ్రామంలో మేము చిన్ననాటి నుండి ఇక్కడే ఉన్నాం. మా యొక్క స్థితిగతులు అంతా ఈ గ్రామ ప్రజలు చూశారు. గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలో మాకు తెలుసు. కాబట్టి మేము కూడా గతంలో ఏ పదవులు లేకపోయినా ఎన్నో స్వచ్ఛంద కార్యక్రమాలు చేసిన విషయాలను మేనిఫెస్టో ద్వారా ఇవ్వడం జరిగింది. మేము చేస్తున్న పనులను కూడా మేము సర్పంచ్ ఎన్నిక జరిగిన తర్వాత, గెలుపు తర్వాత మేము చేసే పనులను కూడా మేనిఫెస్టో ద్వారా మీకు చూపించడం జరిగింది. దయచేసి ఇక్కడ పార్టీలకు అతీతంగా మన దగ్గర మాకు పనిచేస్తున్నారు, మమ్మల్ని విశ్వసిస్తున్నారంటే మేము గతంలో చేసిన పనులే మమ్మల్ని ఆస్వాదిస్తాయని మేము పూర్తి నమ్మకంతో ఉన్నాం. ఇక్కడ ప్రజలు కుల మత భేదాలకు అతీతంగా చిన్నపెండ్యాల గ్రామ ప్రజలు ఉంటారు. మరి ఈ గ్రామ ప్రజలను కాపాడుకోవాలనుకుంటే ఒక మంచి నాయకత్వం కావాలని అన్ని కుల సంఘాలు చెప్పిన తర్వాత మేము ఎన్నికల్లో నిలబడడం జరిగింది. దయచేసి ఇక్కడ వివక్షలు కాదు, కాంట్రవర్సీ మాట్లాడడం మేము మాకు అవి మాట్లాడడం ఇష్టం లేదు. మాట్లాడాలనుకుంటే చాలా మాట్లాడదాం. మేము కూడా చదువుకున్నాం, మాకు సంస్కారం ఉంది కనుక మేము గ్రామం మీద ప్రేమతోటే మాట్లాడతాం. దయచేసి మేము చేసిన అభివృద్ధి పనులు గతంలో ఏ పదవి లేకపోయినా నేను స్వచ్ఛందంగా చేసిన కార్యక్రమాలే మా అక్క గెలుపు తోడ్పడతానని పూర్తిగా విశ్వసిస్తూ, ఏది ఏమైనా గ్రామం మంచిగా ఉండాలి, గ్రామ ప్రజలు చల్లగా ఉండాలి, గ్రామాన్ని మేము అభివృద్ధి దిశగా తీసుకెళ్లాలనే ఒక సంకల్పంతో మేము ముందుకొచ్చాం. మాకు పార్టీల మద్దతు లేదు అని అనుకోవచ్చు, ప్రజల్లో మద్దతు ఉండాలి, పార్టీల మద్దతు అవసరం లేదు. ప్రజల్లో గుర్తింపు ఉంటే చాలు, పార్టీ గుర్తింపు మాకు అవసరం లేదు. దయచేసి ప్రజల గుర్తింపే రేపు పార్టీ గుర్తిస్తుందనే విషయాన్ని గత పార్టీలు ఇప్పుడు పోటీ చేస్తున్న అభ్యర్థులు గమనించాలి. ఏదో పార్టీ గుర్తింపు లేదనేది ఒక మాట మాట్లాడుతున్నారు. మాకు పార్టీ గుర్తింపు అవసరం లేదయ్యా, మాకు ప్రజా గుర్తింపు ఉన్నది, ప్రజాబలంతో మేము ముందుకు వస్తున్నాం, ప్రజాబలమే మమ్మల్ని గెలిపిస్తానని మేము పూర్తిగా విశ్వసిస్తున్నాం. మాటలు మాట్లాడడానికి చాలా ఉంటాయి, చేతలు చేసే కాడ పోతారు అనేది గమనించుకోవాలి. స్థాయి ఎవరి స్థాయి ఏంటో అందరికీ తెలుసు, కానీ వివిధమైన విమర్శలకు పోకండి. మా ప్రత్యర్థులకు మేము ఒకటే చెప్తున్నాం, మీరు దయచేసి మన గ్రామం విశాలమైన గ్రామం, అన్ని కుల మతాలకు అతీతంగా మంచి అన్యోన్యంగా ఉండే గ్రామాన్ని ఏదో వర్గ విభేదాలు పెట్టి ఏదో రెచ్చగొట్టే మాటలు మాట్లాడితే, ఈ సుదర్శన్ ఇరవై ఐదేళ్ల నుండి రాజకీయాల చేతుల్లో ఉన్నా నేను నేను రెచ్చిపోయేటోని కాదు, నేను పిచ్చోని కూడా కాదు, పిచ్చోని లేక మైకు పెట్టేటోని ఒర్రేటోని కూడా కాదు. పిచ్చోని లేక మైకు పట్టి ఒర్రాలనుకుంటే అందరికంటే బాగా ఒర్రగలుగుతా, కానీ కానీ నాకు సంస్కారం ఉంది, ఊరు పట్ల గౌరవం ఉంది, ఊరు ప్రజల పట్ల మర్యాద ఉంది, వాళ్ళందరి కళ్ళ ముందు నేను పెరిగినా వాళ్ళ చేతుల్లో మెదిలినా కాబట్టి నాకు ఆ సంస్కారం నన్ను కాపాడుతుంది, మా అక్కకు గెలుపుకు తోడవుతుందని పూర్తి విశ్వాసంతో ఉన్నానని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తూ రింగు గుర్తు కోటేసి మా అక్కను గెలిపిస్తారు. ఈరోజు మరి మా అక్క తిరుపతి అక్క అంటే సుదర్శన్ కంటే ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారనే విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే బీసీ కాలనీకి వెళ్ళినా, ఎస్సీ కాలనీకి వెళ్ళినా, నీ ఏ కాలనీకి వెళ్ళినా నేను సుదర్శన్ అని చెప్పుకుంటలేను. తిరుపతి అక్క వాళ్ళ తమ్మిని సుదర్శన్ అని చెప్పుకునే పరిస్థితి ఉంది. మీరు అర్థం చేసుకోండి దయచేసి. సుదర్శన్ అంటే అంతంత మాత్రమే తెలుసు పెద్ద ప్రజలకి, కానీ లోతట్టు ప్రజలకు దాదాపుగా ఇళ్లలో ఉండే ప్రతి అక్క చెల్లెళ్ళకు, మా అవ్వలకు, మా వదినలకు, మా దగ్గర బంధువులందరికీ, మరి బీసీ కాలనీలు కానీ ఎస్సీ కాలనీలు కానీ నేను పోతే నేను ప్రచారంలో భాగంగా తిరుగుతూ ఉంటే ఏ డోరుకు వెళ్ళినా రింగు గుర్తు అనగానే, ఉంగరం గుర్తు అనగానే తిరుపతి అక్క అని అంటున్నారు. ఎందుకంటున్నారంటే తిరుపతి అక్క కూడా ప్రజల గుండెల్లో ఉంది. తిరుపతి అక్క అంటే నేను నేను ఎవరో నన్ను అడిగితే నేను చెప్తున్నాను, తిరుపతి అక్క వాళ్ళ సభ్యుని అని చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. అంటే తిరుపతి అక్కకు మంచి ఆదరణ ఉంది, ప్రజల్లో గుర్తింపు ఉంది. మా అక్క మంచితనమే, మా అక్కకు ప్రజలతో ఉన్న సంబంధాలే మమ్మల్ని గెలిపిస్తానని పూర్తిగా విశ్వసిస్తున్నాను.
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
చిన్నపెండ్యాల గ్రామ ఓటరు మహాశయులు, జూలై పదకొండవ తేదీన జరగనున్న చిన్నపెండ్యాల గ్రామ పంచాయతీ సర్పంచ్.